Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము East North West corner bit 595 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము జీపీ లేఅవుట్ వెంచర్లో. ఇది వచ్చేసి గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. ఇది లొకేషన్ చూసుకుంటే Sahebguda Village, Ibrahimpatnam Mandal, Ranga Reddy District వస్తుంది. ఇది మనకు ఈస్ట్ సైడ్లో 30 ఫీట్ల రోడ్డు, నార్త్ సైడ్లో 30 ఫీట్ల రోడ్డు, వెస్ట్ సైడ్లో 30 ఫీట్ల రోడ్డు ఉంది. మనకు మొత్తం 3 సైడ్లు అయితే 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. 3 కార్నర్ బిట్లు, టోటల్గా 595 గజాలు. దీన్ని 4 ప్లాట్లు కూడా వేసుకోవచ్చు. 4 ప్లాట్లు చేసుకుంటే దాదాపు 145, 148 గజాల మధ్యలో వస్తుంది ఒక్కొక్క ప్లాటు. అట్లా చేసి కూడా అమ్ముకోవచ్చు అమ్ముకోవాలనుకునే వాళ్ళు. విలేజ్కి ఆనుకొని ఉంటుంది ప్లాటు కూడా. ఇది మనకు ORR Bongulur exit 12 ఏదైతే ఉందో అక్కడ నుంచి 7 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. Mangalpalli X road, Nagarjuna Sagar highway main road నుంచి కేవలం 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. మనకు దీని పక్కల దీనికి ఆనుకొని కనిపిస్తున్నాయి కదా ఓవర్ హెడ్ ట్యాంకులు. ఇది మొత్తం హెచ్ఎండిఏ లేఅవుట్. ఇందులో మనకు దాదాపు 20,000 పైన ఉందన్నమాట గజం వచ్చేసి. 20,000, 30,000, 40,000 ఉన్నాయి కొన్ని కొన్ని మెయిన్ రోడ్కి, 100 ఫీట్ రోడ్కి. ఇందులో మనకు హెచ్ఎండిఏ వెంచర్ ఆనుకొనే ఉంటుంది అనమాట. ఇది ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 16,806 రూపాయలు పడుతుంది. నెగోషియబుల్ ఉంటుంది, ఇది ఫిక్స్డ్ కాదు. టోటల్గా లంసమ్ ప్రైస్ వచ్చేసి వీళ్ళు 595 గజాలకి కోటి రూపాయలు చెప్తున్నారు. అంటే స్క్వేర్ యార్డ్ ప్రకారం చూసుకుంటే 16,800 పడుతుంది గజం వచ్చేసి. సిట్టింగ్లో కూర్చొని మాట్లాడుకుంటే నెగోషియబుల్ అవుతుంది. దాదాపు 15,000 వరకు రావచ్చు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video.